షాహిద్ సిద్దికి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Narendra Modi గారు ఇంటర్వ్యూ చేస్తే ఈ విషయం అహ్మద్ పటేల్కి తెలియగానే షాహిద్ సిద్దికీకి ఫోన్ చేసిండట. ఎట్టి పరిస్థితిలో నువ్వు ఆ ఇంటర్వ్యూను ప్రసారం చేయకూడదు, ప్రింట్ చేయకూడదు, ఒకవేళ చేస్తే నువ్వు బతికి బయటపడలేవు, నీకు రాజ్యసభ సభ్యత్వం కావాలంటే ఇప్పిస్తా గానీ ఆ ఇంటర్వ్యూని మొత్తం ప్రే చేయొద్దు అని. సిద్దికి గారు ఆ ఇంటర్వ్యూని అవేం పట్టించుకోకుండా ముద్రించిండ్రు. వెంటనే తెల్లారే సమాజ్వాద్ పార్టీ నుంచి ఆయన బహిష్కరించారంట. అంటే అహ్మద్ పటేల్ కాంగ్రెస్నే కాదు, ఏకంగా సమాజ్వాద్ పార్టీని కూడా నియంత్రించేవారన్న మాట నిజం. ఇక ఆ తర్వాత భాస్కర్ గ్రూప్లో పనిచేసిన పురోహిత్ అనే జర్నలిస్ట్ Narendra Modi గారిని ఇంటర్వ్యూ చేసిండు. ఈసారి అహ్మద్ పటేల్ నుండి ఆ జర్నలిస్ట్కి ఫోన్ వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూలో కొన్ని విషయాల్ని అదనంగా చేర్చాలి అంటూ కొన్ని ఫేక్ విషయాల్ని కూడా చేర్చిండ్రు. అవన్నీ మోదీ గారు చెప్పినట్టుగా ఆ ఇంటర్వ్యూను ప్రసరించిండ్రు. ఈ పురోహిత్ అనే జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తున్నాడో అదే టైంలో అక్కడి సీఎం ఆఫీస్ కూడా, అంటే అప్పుడు గుజరాత్ సీఎం ఆఫీస్ కూడా ఆ ఇంటర్వ్యూ మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయం షూట్ చేసింది, రికార్డ్ చేసింది. కాబట్టి ఆ రికార్డు ఉండడంతో కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ పత్రిక క్షమాపణ చెప్పింది. దానికి బాధ్యతగా ఆ పురోహితుని ఉద్యోగం నుంచి తీసేసింది, అక్కడితో చేతులు దులిపేసుకుంది. కానీ అసలు విషయం తర్వాత తెలిసింది ఏంటంటే అహ్మద్ పటేల్ ఆదేశాల మేరకే ఆ ఫేక్ విషయాలు చేర్చబడ్డాయి అని. దానికి ప్రతిఫలంగా భాస్కర్ గ్రూప్కు ఒక కోల్ బ్లాక్ కూడా లభించిందట.